మానవత్వం నాలుగో భాగం. ఆడపిల్లల శీలానికి క్రమశిక్షణకు పేరు మోసింది మన దేశం. కానీ ఇప్పుడు క్రమశిక్షణ కరువయింది. అన్యాయము అక్రమము తల ఎగరేసుకుంటూ ఆడుతున్నాయి. దాని గురించి ఏ రోజైనా ఆందోళన చెందుతున్నామా? ఇలా క్రమశిక్షణ లేని తల్లిదండ్రులకు పుట్టిన ఒకే ఒక నేరానికి ఏ పాపము ఎరగని పసిపిల్లలు తమ జీవితాంతము నేరారోపణను మోస్తున్నారే. వీటిని తలుచుకుని మనం సిగ్గుపడాలి, బాధపడాలి, ఇలా జరగకూడదని ఆశపడాలి. దీన్ని ఆపడానికి మనం పోరాడాలి. అది వదిలేసి గేలి చేస్తున్నారు అంటూ ఆయాసపడుతూ మాట్లాడిన యామినిని చూసి అందరూ శిలలాగా నిలబడ్డారు. ఒక సెలబ్రిటీ 10 మంది పిల్లలను దత్తత తీసుకున్నదని పొగుడుతారు. కానీ అదే పనిని మీలో ఒకతినైనా నేను చేస్తే తప్పు పడుతున్నారే, తప్పైన పని చేశానని గుమికూడి మాట్లాడుతున్నారే. ఈ ప్రపంచంలో అనాథ పిల్లలే ఉండకూడదని అనుకునే దాన్ని నేను. దానికోసం నేను చేసిన చిన్న ప్రయత్నమే ఇది. వీలైతే మీరు నలుగురు పిల్లలను కాపాడండి. వీలు పడదు అంటే నోరు మూసుకుని మౌనంగా ఉండండి. అది వదిలేసి మంచి కార్యాలు చేస్తున్న వారిని ఏవేవో పిచ్చి మాటలు చెప్పి వాళ్ళను స్వార్థపరులుగా మార్చకండి. మీకు చాలా పుణ్యం వస్తుంది అంటూ చేతులెత్తి నమస్కరించింది. వాళ్ళందరూ చెదిరిపోయారు. ఆ తా యా అత్తయ్య చెప్పు అంటున్న రమాదేవిని చూసి నవ్వింది 3 ఏళ్ల జయ. రమా అత్తయ్య, ఓసి నా బంగారమే అంటూ జయను అమాంతం ఎత్తుకుని ముద్దాడింది రమాదేవి. అప్పుడు కాలింగ్ బెల్ మోగింది. ఎవరు? నేనే. యామిని గొంతు వినగానే రమాదేవి చేతుల్లో నుంచి ఒక్కసారిగా జారింది జయ. అమ్మ వచ్చింది అత్తయ్య, త్వరగా తలుపు తెరు. అమ్మని చూడాలా అంటూ తలుపు తెరిచిన వెంటనే బయట నిలబడిన యామిని కళ్ళను చుట్టేసుకుంది జయ. కూతుర్ని గబుక్కుని ఎత్తుకుని రమాదేవి వైపు చూసింది యామిని. ఏం రమా, జయ బాగా అల్లరి చేసిందా? చచ, జయ గుడ్ గర్ల్, బుద్ధిగా ఆడుకుంటూనే ఉంది. అక్క, జయ ఎంత అందంగా మాట్లాడుతుందో తెలుసా? 3 ఏళ్ళు అవుతోంది. సరే రమా, రాత్రికి వంట చేయాలి, వెళ్ళిరానా? సరే అక్క. జయ బుజ్జి, ఆంటీకి టాటా చెప్పు. టాటా అత్త, రేపు వస్తాను. గుడ్ బై రా బంగారం. రమాదేవి నవ్వుతూ చెయ్యి ఊపింది. యామిని తన ఇంటి తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్ళింది. రమాదేవిని తలుచుకున్న యామిని మనసు రమాదేవి గురించి గొప్పగా భావించింది. ఆమె గనుక లేకపోతే ఆఫీస్లోనూ జయను చూసుకోవడంలోనూ చాలా శ్రమ పడేదాన్ని. మొదటి 4 రోజులు వాళ్ళున్న కాలనీకి దగ్గరున్న పిల్లల శిశు సంరక్షణ కేంద్రంలో జయను పొద్దున వదిలేసి సాయంత్రం తీసుకురావడం చేసేది యామిని. కానీ 4 రోజుల్లో పక్కింట్లో కాపురం ఉంటున్న రమాదేవి బాగా పరిచయం అవడం, ఇద్దరూ కలిసిపోవడం జరిగింది. పెళ్ళై 4 ఏళ్లయినా పిల్లలు పుట్టకపోవడంతో తల్లిని కాలేకపోతున్నానే అన్న బాధ ఆమె మాటల్లో బాగా కనబడటంతో యామిని మనసు భారమయ్యింది. ఈ దేవుని ఆటలను ఏమని చెప్పాలి? పిల్లల కోసం పరితపిస్తున్న వాళ్లకు పిల్లలను ఇవ్వకుండా పిల్లలు అవసరం లేని చోట పిల్లల్ని ఇచ్చి రోడ్డు మీద విసిరిపారేస్తున్నాడే. ఆ తర్వాత వారంలో రమాదేవి నోరు తెరిచి అడిగేసింది. అక్క, నేను ఇంట్లో ఖాళీగానే ఉన్నాను. పిల్లని ఎందుకు శిశు సంరక్షణ కేంద్రంలో వదులుతున్నావు? నా దగ్గర ఇచ్చి వెళ్ళండి. అది కాదు ఉమా, నీకెందుకు అనవసరమైన శ్రమ అని.
ఇందులో నాకేం శ్రమ ఉంది? పొద్దున్న 7 గంటలకు వెళ్తే రాత్రి 9ంటికి వస్తారు నా భర్త. అంతసేపు ఊరికినే కూర్చుంటే పిచ్చి పట్టినట్లు అవుతుంది. అందుకే అడిగాను. అది కాదు రమా, ఇది పసిపిల్ల, మాటిమాటికి టాయిలెట్ వెళ్తుందే. నేను శుభ్రంగా ఉంచుకుంటాను. దీనికంతా అదృష్టం కావాలి. మీ ఆయన ఏమి చెప్పరా? నా గోల భరించలేక ఆయనే నాకు ఈ ఐడియా ఇచ్చారు. మిగిలిన పిల్లలతో కలిసి జయ కష్టపడటం కంటే జయని నేను చూసుకుంటాను. నాకు కొంచెం హాయిగా ఉంటుంది. లేకపోతే నా మనసు నన్ను వేధిస్తుంది అన్నది రమాదేవి. ఒక ఆడదానిగా రమ మనసు పడే ఆవేదనను అర్థం చేసుకోగలిగింది యామిని. యామినికి కూడా శిశు సంరక్షణ కేంద్రంలో పాపను వదిలిపెట్టి వెళ్ళటానికి మనసు లేదు. తల్లి ప్రేమ దొరకాలనే కదా పాపను వదలకుండా కాపాడింది. కానీ ఉద్యోగాన్ని వదలను లేదు. ఇంటద్దె, తిండి, పిల్ల సంరక్షణ అని అన్నింటికీ ఆమె జీతం కావాలి. అందువల్ల వేరే దారి లేక శిశు సంరక్షక కేంద్రంలో వదిలి వెళ్ళింది. రమ యొక్క కోరిక విని సగం మనసుతో ఒప్పుకుంది. కానీ రెండే రోజుల్లో రమ జయకి ఇంకో తల్లిగా మారిపోగా యామిని మనసు ప్రశాంతత పొందింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు పొద్దున్నంతా రమ సంరక్షణలోనూ రాత్రిపూట యామిని కౌగిట్లోనూ పెరగడం మొదలుపెట్టింది జయ. అమ్మా! ఏం నాన్నా? ఈరోజు రమ అత్త దగ్గర నేను ఆ, ఆ, ఈ, ఈలు రాయటం నేర్చుకున్నాను. నిజంగానా? నా తల్లికి రాయటం వచ్చిందా? బాగా రాస్తాను. అత్త పాటలు కూడా నేర్పిస్తుంది తెలుసా? తర్వాత 1, 2 అన్నీ చెప్తాను. నా బంగారమే, నా బిడ్డ పెరిగింది. ఇక స్కూల్లో చేర్చొచ్చే. నేను స్కూల్కి వెళ్ళాలి. కొత్త బ్యాగ్ కావాలి. తర్వాత కాళ్లకు షూ, మెడకు టై, కొత్త వాటర్ బాటిల్ ముద్దు ముద్దు మాటలతో ఆరాటంగా చెప్పగా యామిని ఆలోచనలో పడింది. ఏ స్కూల్లో చేర్చాలి? స్కూల్లో చేర్చడానికి వెళ్ళినప్పుడు తర్వాత సమస్య మొదలైంది. అప్లికేషన్లో తల్లి పేరును మాత్రమే ఆమె రాసి ఇవ్వటంతో ఫారం తీసుకున్న స్టాఫ్ అది చూసి కళ్ళు పెద్ద చేసింది. ఏంటమ్మా, పాప తండ్రి పేరు రాయకుండా వదిలేశారు? సారీ, ఆయన లేరు అని యామిని చెప్పడంతో ఆ స్టాఫ్ యామినిని పైకి కిందకు స్కాన్ చేసింది. చనిపోయారా? లేదు. మరి? పాపకు అమ్మా నాన్న అన్నీ నేనే. అలా అంటే? అదంతే. ఓ, ఇల్లీగల్ చైల్డా అన్న స్టాఫ్ ముఖంలో హేళన కనబడటంతో స్టాఫ్ను దీర్ఘంగా చూసింది యామిని. ఏం చెప్పారు? అదేనమ్మా, తప్పైన రీతిలో వచ్చిన పాపే కదా. ఒక కరెక్షన్, తప్పైన తండ్రికి తల్లికి జన్మించిన పరిశుద్ధమైన పాప. ఈ వివరణ అంతా హెచ్ఎం సార్ దగ్గరకు వెళ్ళి చెప్పండి అంటూ నిర్లక్ష్యంగా అప్లికేషన్ను యామిని చేతికి ఇచ్చింది. యామిని కొంచెం కూడా దిగులు పడలేదు. కుడి చేత్తో స్టాఫ్ తిరిగి ఇచ్చిన అప్లికేషన్ ఫారం తీసుకుని ఎడం చేత్తో కూతుర్ని పట్టుకుని హెడ్ మాస్టర్ని కలిసింది. వివరాలు చెప్పిన తర్వాత ఆయన ముఖం మారింది. అలాగైతే మరెందుకు పాప తొలిరాత బాక్సులో వై అని రాశారు? అది నా పేరులోని మొదటి అక్షరం సార్. ఓ, అది మంచి విషయమేనండి. కానీ మాకు అన్ని వివరాలు కావాలే. అలాగైతే ఇలాంటి పిల్లలందరూ చదువుకోనలేరా సార్? అలా కాదమ్మా, వాళ్ళందరికీ గార్డియన్ పేరుంటే చాలమ్మా. అంటే వాళ్ళందరినీ అనాథ అని ముద్ర వేసే చదివించాలా? వీళ్లతో చదువుకునే తోటి పిల్లలు వీళ్ళని వేరు చేసి చూస్తే వీళ్ల మనసు ఎంత బాధపడుతుంది? సారీ, దీనికి నేనేం చేయను? వీళ్ళందరూ వాళ్ళకని ప్రత్యేకంగా ఏర్పాటై ఉన్న స్కూల్లో చేరి చదివితే పిల్లల మధ్య భేదాలు ఏర్పడవు. మీరు కావాలంటే అలాంటి స్కూల్లో. కుదరదు. నేను ఈ పాపను నా పాపగానే పెంచుతున్నాను. అలాగే చదివించుకుంటాను. అలాగైతే మీరు మాకు సరైన వివరాలు ఇచ్చే కావాలి. ఇప్పుడేమంటారు? మీకు పాప తండ్రి పేరు కావాలి అంతే కదా? అవును. ఒక్క నిమిషం అన్న యామిని కూతురు వైపు తిరిగింది. జయా బుజ్జి, ఏంటమ్మా మనమందరం ఎవరి పిల్లలం? దేవుడి పిల్లలం. Very good. నీకు ఏ దేవుడంటే ఇష్టం? కృష్ణుడు. అయితే నువ్వు కృష్ణుడి పాపవేగా? అవును. సరే అంటూ తండ్రి పేరు కృష్ణుడు అని రాసిచ్చింది. హెడ్ మాస్టర్ నోరు వెలబెట్టాడు. ఏంటమ్మా ఇది? మార్పులు తానుగా రావు సార్, మనమే మార్చాలి అని యామిని అన్నప్పుడు తనకు తెలియకుండానే నవ్వేశాడు హెడ్ మాస్టర్. స్కూల్ చదువుతో పాటు ప్రపంచ స్నేహ బంధాలను, మంచి క్రమశిక్షణను, దైవభక్తిని, పరోపకారం, స్వీయ రక్షణ కళలను కూతురికి నేర్పించింది యామిని. జయకు 5 ఏళ్లు వచ్చిన తర్వాత స్వీయ రక్షణ కళ నేర్పే పాఠశాలకు పంపింది. రోజు నేర్చుకువచ్చిన కళను యామిని దగ్గర చేసి చూపిస్తుంది జయ. ఉప్పొంగిపోయిన యామిని చప్పట్లు కొట్టి కూతుర్ని ఉత్సాహపరుస్తుంది. అటు చదువును ఇటు లోకజ్ఞానాన్ని నేర్చుకోవడంలో జయ చురుకుదనం చూసి యామిని గర్వపడేది. మగవారి నుండి దూరంగా ఉండాలని హెచ్చరించింది. స్కూల్లో, బస్సులో రోజూ జరుగుతున్న విషయాలను కూతురు చెప్తుంటే వినేది. తల్లిదండ్రులకు పిల్లలకు మధ్య ప్రేమాభిమానాలు మాత్రమే కాకుండా స్నేహపూరిత బంధం ఉండాలి. అదే పిల్లలను చెడుదారిలోకి పోకుండా అడ్డుకుంటుంది. ఏది జరిగినా తల్లిదండ్రులకు చెప్పడం, వాళ్లతో కలిసి ఆలోచించడం సంతోషాన్ని మంచి ఆలోచనలు పంచుతుంది అనేది యామిని నమ్మకం. సుమారు 15 సంవత్సరాల తర్వాత ఒకరోజు సాయంత్రం వేళలో ట్యాంక్ బండ్ పార్కులో నడుస్తున్నప్పుడు దివాకర్ తన కుటుంబంతో కలిసి ఎదురువచ్చాడు. నువ్వు యామినివే కదా అని అడిగిన అతన్ని గుర్తుపట్టింది. అతనితో ఒక ఆమె, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పెద్ద పిల్ల జయ కంటే ఒక వయసు చిన్నదిగా కనబడింది. ఏమిటి యామిని, నన్ను ఇంకా గుర్తుపట్టలేదా? గుర్తుపట్టాను. ఇది నీ భార్య? అవును. ఈమె దగ్గర నన్ను ఎవరిని పరిచయం చేస్తావు? దివాకర్ తడబడుతుంటే అతని భార్య కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి ఎవరు అని అడిగింది. తెలిసిన వాళ్ళు అంటూ భార్యతో గబుక్కున దివాకర్ చెప్పడం విన్న యామిని నిర్లక్ష్యంగా అతని వైపు ఒకసారి చూసి ముందుకు అడుగు వేసింది. యామిని, ఈ అమ్మాయి ఆ రోజు నా కూతురే నొక్కి చెప్పి కూతురు జయతో కలిసి అడుగులు వేసింది. జయ తల్లి వంక చూసింది. అమ్మా, ఎవరమ్మా అంకుల్? తెలిసినాయన. ఎప్పుడో చూసిన జ్ఞాపకం చెప్పింది యామిని. చలనం లేని ఆ సమాధానం మనసులో ఎలాంటి బాధ, ఆత్రము ఏర్పడకపోవటం యామినిని ఆశ్చర్యపరిచింది. అంతకంటే ఆశ్చర్యం కొన్ని సంవత్సరాల తర్వాత కూతుర్ని వెతుక్కుని ఇంటి వాకిట్లో కాచుకునున్న యామిని తల్లి సరోజ. కన్నతల్లిని చూసినప్పుడు మనసులో ఏర్పడ్డ ఏదో తెలియని భావం, కళ్లల్లో చేరిన నీళ్లు ఆమెకు తెలియకుండానే అమ్మా అన్నాయి.